Krishna, మా ఇంట్లో పెళ్లి సంబంధాలు చూస్తున్నారు.
అవునా అండి?
అవును, ఇన్ని రోజులు ఏదో ఒకటి చెప్పి ఆపాను, కానీ ఇప్పుడు మా ఇంట్లో ఆగడం లేదు.
నేను నా ఉద్యోగం పని మీద తిరుగుతున్నానండి ప్రతిరోజు.
అవును, కానీ నేను ఇంట్లో ఏం చెప్పి ఆపాలి?
మీరు అలా ఏడవకండి, నేనే వచ్చి మీ ఇంట్లో మాట్లాడతాను.
నాన్నగారు.
ఏంటమ్మా, ఎవరు అబ్బాయి?
తిను కృష్ణ అని.
అని
కృష్ణ అని నా స్నేహితుడు.
ఓహో, మరి ఇంటి దాకా తీసుకొచ్చావే? ఇలాంటి వాళ్ళని గేటు బయట తెలీదా?
అంటే నేను స్నేహితుడిని మాత్రమే కాదండి.
ఆపరా!
అంటే అండి అది
ఇంకొక మాట మాట్లాడమంటే నాలుక కోస్తా.
నాన్న, మేము చెప్పేది ఒకసారి వినండి నాన్న.
ఏమే, దీని లోపలికి తీసుకెళ్ళు. ఎరా, నీకు నా కూతురు కావాల్సి వచ్చిందా?
చూడండి, మీరు చిన్నప్పటి నుంచి మీ కూతుర్ని ఎంతో ప్రేమగా గారాబంగా పెంచుంటారు. నేను మరీ మీ అంత బాగా కాకపోయినా నాకున్నంత వరకు చాలా బాగా చూసుకుంటానండి.
ఏముందిరా నీ దగ్గర చూసుకోవడానికి? అయినా నీతో మాట్లాడేంట్రా? పోరా.
ఒకసారి నేను చెప్పేది వినండి.
ఏంటో నువ్వు చెప్పేది? పో,
నానా
ఒకసారి నేను చెప్పేది
పోరా.
నానా ఆగు నానా నానా.
వినండి, అర్థం చే Hello how can I help you?
Hello Pranay. నేను నీతో అర్జెంట్గా మాట్లాడాలి.
Sorry, the person you're trying to speak is doing some other work.
Comedy కాదు ప్రణయ్, నేను సీరియస్గా మాట్లాడుతున్నా. మా ఇంట్లో మ్యాచెస్ చూస్తున్నారు.
మా ఏంటి?
అవును, నీ గురించి మా ఇంట్లో చెప్పేశా. నిన్ను ఒకసారి ఇంటికి రమ్మంటున్నారు. ప్లీజ్ నువ్వు వచ్చి మాట్లాడవా?
అరే ఏం మాట్లాడాలి అంశు? ఏముందని మాట్లాడాలి ఇప్పుడు?
ఏముందంటావేంటి, మంచి ఆస్తుంది, సొంత ఇల్లుంది.
చాలా ఆపంచు, అవన్నీ నావి కాదు, మా నాన్న సంపాదించినవి. నాకంటూ ఏం లేదు, నేను నా సొంతంగా కొనుక్కున్న ఈ ఫోన్ తప్ప. అయినా ఈ టైంలో పెళ్ళి ఎలా చేసుకుంటారు? ఇప్పుడు కష్టం అంశు, వచ్చి మాట్లాడమంటే మాట్లాడతా.
అదైనా వచ్చి మాట్లాడరా ప్లీజ్.
సరే,
thank you రా, I love you.
love you too, bye.
రోజు రోజుకి పెరిగిపోతున్న డివోర్స్ కేసులు, ప్రేమ జంటల మూలంగానే డివోర్స్ కేసులు పెరిగిపోతున్నాయి అంటున్నా నెటిజన్లు. ఈ డివోర్స్ కేసులు అంటావు.
డాడీ డాడీ తిను.
తెలుసమ్మా, తెలుసు తెలుసు. పేరు ప్రణయ్, మీ ఆఫీస్లో పనిచేస్తున్నాడు. నెలకి యాభై వేలు. కరెక్ట్గా నెల ఆఖరికి వచ్చేసరికి ఐదు రూపాయల బ్యాలెన్స్తో నెక్స్ట్ వచ్చే జీతం కోసం వెయిట్ చేస్తూ ఉంటాడు, అంతేగా?
బావా అంకుల్, అంత పర్ఫెక్ట్గా ఎలా చెప్పారు? అలానే బయట నా గురించి టాక్ కూడా చెప్పరా?
నేను చిలక జ్యోతిష్యం చెప్పుకునే వాళ్ళ కనబడుతున్నానా? ఒక తండ్రిగా తెలుసుకోవాల్సిన ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడం నా బాధ్యత. కానీ ఎవడికి పడితే ఆడికి నా కూతుర్నిచ్చి చేయను.
మీరు చెప్పింది కరెక్టే కానీ అంకుల్, నాకు కూడా చేసుకోవడానికి కొంచెం టైం కావాలి కదా.
అంటే ఏంటి, నా కూతురు నీకు నచ్చలేదా?
నచ్చకుండానే ప్రేమిస్తానా అంకుల్?
మరి ఏంటయ్యా మీ జనరేషన్కి ప్రాబ్లం? ఇదిగో అమ్మా, నేను నీకు చెప్తానే ఉన్నా, ఫస్ట్ ముందు మనం రెస్పాండ్ అయితే ఇలాంటి వాళ్ళందరికీ హెడ్ వెయిట్ పెరిగిపోతుందని. అసలు నువ్వు వింటేనేగా. నా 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 నా
అలా కాదు అంకుల్, నేను అచీవ్ చేయాల్సినవి కొన్ని ఉన్నాయి. అవి అచీవ్ చేసిన తర్వాత I'm ready to get married, నాకేం ప్రాబ్లం లేదు.
అది పూర్తవ్వాలంటే నా షష్టి పూర్తిగానే పూర్తి చేస్తారా, లేకపోతే డైరెక్ట్గా దినానికి నా ఫోటో ముందు పెడతారా?
అయ్యో అంకుల్, ఎందుకు అంకుల్ అలా మాట్లాడుతున్నారు? నాకు కొన్ని ప్లాన్స్ ఉన్నాయి అంకుల్. బేసికలీ ఒక స్టార్టప్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను. అది స్టార్ట్ అయితే నేను సెటిల్ అయిపోతా. నేను సెటిల్ అయిపోగానే పెళ్లి చేసుకోవడానికి నేను రెడీ.
ఓ పని చేయమ్మా, నేను నీకు ఆరు నెలలు గడువిస్తా. ఇంతలోగా నువ్వు సెటిల్ అవుతావా సరే సరే, ఒకవేళ లేదా
లేదా?
అప్పుడు చెప్తా.